నేను పైకి నేతి బీరకాయలు అయితే కట్ చేయడానికి వెళ్తున్నాను, చూపిస్తానండి ఇప్పుడు వీడియోలో చూడండి. నేతి బీరకాయ సీడ్స్ కూడా మాకు ఇలా బాగా లైటింగ్స్ మంచిగా ఉంటుందన్నమాట. మీకు ఇది పాదు చూపించాలని చూడండి ఎలా అయిపోయిందో ఇది మొత్తం కూడా. ఇంకా ఇట్లా అయిపోతే నేతి బీరకాయలు అయితే మనకి మంచిగా అయిపోతాయి అన్నమాట విత్తనాలకి. చూడండి ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకుందాము. కట్ చేయవచ్చు, తుంపొచ్చు. ఒక్కదాన్ని వీడియో తీస్తూ కట్ చేస్తున్నాను చూడండి. ఇలా అయితే ఎండిపోయిందండి ఇది. ఇక్కడైతే పైన పెంకుల మీద అయితే చాలా ఉన్నాయి. ఇది కూడా విత్తనాలకే ఉంచేసాను ఈ కాయ కూడా. ఇంకా ఇది కూడా చూడండి, మనము చాలా కాయలు ఉంచామన్నమాట. అంటే మాకు విల్లాలోనే చాలా మంది అడిగారండి, అక్కడ ఉన్నాయి. సో ఈ చెట్టు కట్ చేస్తే కానీ మనం ఫస్ట్ వదిలేసిన కాయలు చెట్టు కట్ చేస్తే కానీ అవి రావన్నమాట. చూడండి అది ఇవన్నీ కూడా. ఇదిగోండి పండు పండిపోయింది ఇది. ఇది కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్లే అన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా అవే చూడండి, ఇలా ఎండిపోవాలి. పొట్లకాయ చూడండి, అసలు మీకు కనిపిస్తుందో లేదో, ఇది పొట్లకాయ సీడ్స్ వదిలేసింది అనమాట. ఇలా ఎండిపోయింది. ఇది కూడా కట్ చేసుకోవాలి. అగో అక్కడ ఒకటి ఉంది, అదైతే చాలా లావు ఉందన్నమాట మొన్నటిదాకా. ఇంకా అది చూడండి అలా అయిపోతుందంట. అది <laughs> కొంచెం చూడటానికి కూడా అది పాములాగానే ఎండిపోయి అదొక భయంకరంగా అయితే ఉందన్నమాట. ఇది కూడా చెట్టు కట్ చేయించిన తర్వాతనే అది కట్ చేస్తానండి. ఇగో ఇది ఇక్కడ కట్ చేయాలి. ఇంకా కొంచెం పోతుందని ఆగాను. ఇంకా ఇవన్నీ కూడా మనము సీడ్స్ వదిలేసుకున్న కాయలే అన్నమాట. మన అన్నీ కొంచెం నల్లగా కాగానే ఒక 15 రోజుల్లో అయిపోతాయి పండు బండి. ఇంకా అప్పుడు మనము సీడ్స్కి అయితే కట్ చేసేసుకోవచ్చు కాయలు. ఇంకా ఎవరెవరికి కావాలన్నారో వాళ్ళందరికీ కూడా నేను వాళ్ళు అడ్రస్ పెడితే పర్సనల్గా నేనైతే పంపిస్తానండి. అందరికీ కూడా పంపిస్తాను నన్ను అడిగిన వాళ్ళు ప్రతి ఒక్కరికి అన్నమాట. నేతి బీరపాద అనేది ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఉండాలన్నమాట. చూడండి అక్కడేమో మన సొరకాయ కట్ చేసిన కాయ పెట్టాను, అది కూడా బాగా ఎండిపోవాలి, అక్కడ ఉందన్నమాట. అది చూపిస్తాను కిందికి వెళ్ళాక. ఇది వచ్చేసేమో మనకి నేతి బీరకాయలు తయారైపోయినాయి, ఇంకా కట్ చేసుకోవడమే. కాకపోతే చెట్టు కట్ చేశాక కాయలు కట్ చేస్తే మంచిది, ఎండిపోతాయని అనుకుంటున్నా, చూడాలి.
ఇది వచ్చేసి మా బాల్కనీ అన్నమాట. మాకు ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉండే బాల్కనీ. ఇక్కడ నుంచి అన్ని పైకి పెంకు పైకి వెళ్ళిపోతాయి మొక్కలు. చూడండి, ఈ నేతిబీర చూడండి బాగా ఎండిపోయిందన్నమాట. ఇంకా కొంచెం ఎక్కడో పచ్చితనం ఉంది. అక్కడ కాయ చూడండి ఎలా ఎండిపోయింది. అది అలా ఎండిపోవాలి కాయలు. ఇంకా కొంచెం ఉంది చూడండి, కొన్ని కాయలు అయితే ఇంకా అవుతాయి అన్నమాట. కింద నుంచి చాలాసార్లు చూపించాను, పైనుంచి కూడా చూపించాను కదా. ఇంకా ఇదన్నమాట. ఇదేమో మనకి పొట్లకాయ, నేతి కాయ, నేతి బీర సీడ్ కాయ ఎండిపోయింది అన్నమాట. ఇది ఎండిపోయింది చూడండి. ఇదంతా కూడా మనకు వచ్చేసి పొట్ల పాద అన్నమాట. పొట్ల నేతి బీర రెండు ఇలా ఉంటుంది. ఇక్కడ నుంచి చూడండి ఇలా ఉంటుందన్నమాట. ఇంతకుముందు ఇక్కడ పనస చెట్టు చూపించాను కదా నేను. పనస చెట్టునైతే కొట్టేశారండి. ఇదిగోండి పాపం మొత్తం కొమ్మలన్నీ కొట్టేశారనమాట. ఇప్పుడు ఆకులు ఏం పడవు మనకి, మొత్తం కొట్టేశారు. దానికి కూడా ఇప్పుడే పిందెలు స్టార్ట్ అవుతుంది. ఇంకా ఇప్పుడు సీజను పనసే కదండి, పనసకాయలు అయితే ఇప్పుడే పిందెలు పడుతున్నాయి. ఇది సపోటా అన్నమాట. ఇవేమో మా మొక్కలు. పొట్ల అయితే బాగా మనకి పూత అయితే ఉందన్నమాట. ఇంకో నేతి బీరకాయ ఇక్కడ ఒకటి ఉందండి, ఇది కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కట్ చేస్తాను. ఇది ఒకటి, ఇక్కడ కూడా ఒకటి ఉందన్నమాట. ఇంకోదండి ఇక్కడ ఒకటి ఉంది. ఇప్పుడు మనం తెంపడానికైతే రెడీగా ఉన్నాయన్నమాట ఇవి. ఇది కొంచెం పెరగాలి, మంచిగా మనకి పచ్చడికైతే వస్తాయి. ఇది చూడండి, ఒక్క కాయ ఉన్న చాలు నేతి బీరకాయ పచ్చడికి వచ్చేస్తాయి మనకి. ఇదిగోండి కిందవి పైన ఏం ఫస్ట్ కాసాయి కదా, ఇవేమో ఇప్పుడు ఇక్కడ ఉన్నాయేమో ఇప్పుడు కాస్తున్నాయి అన్నమాట. ఇదంతా పొట్లపాదే అండి. పొట్లకాయ కూడా పూతుందన్నమాట. చూడండి ఆ కాయ పొట్లకాయ ఎండిపోయిందని చెప్పాను కదా, అది ఇక్కడ ఉందన్నమాట. ఇది చెట్టు కట్ చేసి తీగ లాగితేనే మనకి కాయలన్నీ కిందకి వచ్చేస్తాయి. అవన్నీ ఒకసారి తీసి కట్ చేశాక చూపిస్తాను నేను వీడియోలో. ఈ సొరకాయ వేరు చేశానండి. ఇదైతే మంచిగా ఎండిపోయిందనమాట. ఇంకా కాయ చూడండి ఎంత ఇప్పుడైతే చాలా వెయిట్ ఉంది. ఇది ఎండిపోవడానికి వచ్చింది కాబట్టి మనకి లైట్ వెయిట్ ఉంది. తీగ మొత్తం ఎండిపోయిన తర్వాతనే కట్ చేశాను, లేకపోతే మనకి సీడ్స్ అంత అవ్వవని చెప్పి మా అమ్మ చెప్పింది అనమాట.
చెట్టు అంతా ఎండిపోయినాకనే కోసాను చూడండి. ఇదేమో సొరకాయ, సొరకాయ సీడ్స్కి రెడీగా ఉంది మనకి. ఇది వచ్చేసేమో నేతి బీరకాయలు చాలా ఉన్నాయి. ఇప్పుడైతే ఇది ఒక్కటి కట్ చేసి చూపించాను మీకు. అవన్నీ కూడా కట్ చేశాక ఒకసారి వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.